సంవత్సరంన్నర నుంచి మేము వెయిట్ చేస్తూ ఉన్నాం బాహుబలి the conclusion కోసం. ఆ క్వశ్చన్ మీకు తెలుసుగా, క్వశ్చన్ ఏంటో? ఎంతమంది అడిగి ఉంటారు మిమ్మల్ని ఇప్పటికీ?
చాలామంది అడిగారు. ఒకసారి ఇలా అడిగితే అది పార్ట్ 3లో వస్తుందని చెప్పాను. గుండె అయిపోయింది అడిగి, గుండె అయిపోయినంత పని అయింది. నెల్లే జోకు పార్ట్ 2లో చెప్తామని చెప్పాను. లేకపోతే ఏం చెప్పాలి ఆన్సర్ అని.
ఇక పాటలండి, కీరవాణి గారు అద్భుతమైన సంగీతాన్ని ఇచ్చారు.
అలా పాట
First every song is unique. Baahubali the కన్క్లూజన్లో సాంగ్స్లో
నాకు నా పర్సనల్ ఫీలింగ్ అయితే ఫస్ట్ పార్ట్ కంటే చాలా బెటర్ ఉంటాయి నా సెకండ్ పార్ట్ సాంగ్స్.
ఓకే.
చాలా అంటే ఏమో నేనైతే విన్న సాంగ్స్ అన్నింటిలో నాకు ఫస్ట్ పార్ట్లో చాలా బాగున్నాయి, చాలా ఎక్స్ట్రాడినరీగా నచ్చినాయి. కొన్ని విజువల్తో ఇంకా బాగున్నాయి. కానీ సెకండ్ పార్ట్లో అసలు విజువల్ చూడలేదు, ఏం చూడలేదు, కానీ వినగానే అన్ని సాంగ్లు నాకు జుమ్ అనిపించినాయి ఎందుకో.
భళి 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 రా భళి సాహోరే బాహుబలి. భళి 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 రా భళి.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.